Hi friends, welcome to my YouTube channel. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఇప్పుడు వచ్చేసి మీరు చూసినటువంటి PRK home సంబంధించి అయితే కనుక మనకు నూతనంగా ఒక వెంచర్ అనేది స్టార్ట్ అయిందండి మనకి ప్రొద్దుటూరులో. ఈ వెంచర్ సంబంధించి మనకు రేట్ అనేది కని విని ఎరగని రీతిలో అయితే కనుక ఉందండి. ప్రొద్దుటూరు రియల్ ఎస్టేట్లోనే సంచలనం అండి ఈ వెంచర్ వచ్చేసి. 3 సెంట్లలో నిర్మాణం చేసినటువంటి హౌస్ వచ్చేసి మనకు కేవలం అంటే కేవలము 12 లక్షలు అనేది తెలియజేస్తున్నారండి. 1.5 సెంటులో నికరంతో హౌస్ అయితే నిర్మాణం చేస్తున్నారు. 1 BHK house. అలాగే వచ్చేసి 1.5 సెంట్లు వచ్చేసి కాంపౌండ్, కార్ పార్కింగ్, అలాగే వచ్చేసి గార్డెన్ అయితే కనుక వస్తుందండి. ఇంటి ముందర వచ్చేసి మనకు 25 అడుగులు సీసీ రోడ్ అనేది అవైలబుల్ గా అయితే ఉందండి. వెంచర్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి ఈ వెంచర్ ఒకసారి లైవ్ వచ్చి చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఈ హౌస్ నిర్మాణాలు వచ్చేసి మనకు తూర్పు పడమరగా విభజించి అయితే కనుక నిర్మాణాలు అనేది చేస్తున్నానండి. ఇకపోతే ఈ వెంచర్లో వచ్చేసి మనకు పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, అలాగే వచ్చేసి డ్రైనేజ్ కావచ్చు అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే వచ్చేసి మనకు ఈ వెంచర్లో ఓపెన్ ఫ్లాట్స్ అనేది కూడా సేల్కి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ప్రొద్దుటూరులో ఏ మూల చూసుకున్నా మనకు 3 సెంట్లలో నిర్మాణం చేసినటువంటి హౌస్ కొనుగోలు చేయాలంటే కనుక మనకు 50 లక్షలు 60 లక్షలు అనేది తెలియజేస్తున్నానండి. ఈ వెంచర్లో వచ్చేసి మనకు కేవలం అంటే కేవలం 12 లక్షల్లో అయితే కనుక నిర్మాణం చేసినటువంటి హౌస్ సేల్ అయితే చేస్తున్నారండి. ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు అండి. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నానండి. వెంచర్ సంబంధించి GPS link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే కనుక నేను ప్రొవైడ్ చేస్తాను, అక్కడైతే మీరు గమనించగలరు. ఈ వెంచర్ సంబంధించి మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే వచ్చేసి సైట్ విజిట్ చేసి చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నానండి.